Hi friends, welcome to Chitti's Ruchulu. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి మస్క్ మిలన్ షర్బత్ అండి. మనం చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎప్పుడు మస్క్ మిలన్ జ్యూస్ తాగడం కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసేయండి. మనకి బాడీలో హీట్ ఉంటుంది కదండి, దాన్ని కూడా తగ్గిస్తుంది. ఇప్పుడు తయారీ విధానం చూద్దాము. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక చిన్న కప్పుతో హాఫ్ కప్పు స సగ్గుబియ్యం తీసుకున్నాను. ఈ సగ్గుబియ్యాన్ని మనము బాయిల్ చేసుకోవాలి బాగా. అలాగే మరో గిన్నె తీసుకొని హాఫ్ లీటర్ మిల్క్ తీసుకుంటున్నాను. ఈ విధంగా హాఫ్ లీటర్ మిల్క్ను కూడా మనము బాయిల్ చేసుకోవాలి. ఇవి బాయిల్ అవుతూ ఉండగా ఇప్పుడు మనం మస్క్ మిలన్ తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని దీన్ని మనము సీ సీడ్స్ ఈ విధంగా స్పూన్తో తీసుకుంటే మనకి ఒకేసారి వస్తాయండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా తీసుకున్నాక మనం ఈ పల్ప్ అంతా నీట్గా ఇలా తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. చూడండి, నేను ఎంత నీట్గా తీసుకున్నానో. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకున్నది మనం జ్యూస్ పట్టి సైడ్ని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని టూ టీ స్పూన్స్ సబ్జా గింజలు వేసుకొని దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకొని సైడ్ని పెట్టుకోవాలి. అలాగే మరో బౌల్లో కాచి చల్లార్చిన పాలు తీసుకున్నానండి. Two tablespoons custard powder వేసుకొని ఉండలేమి లేకుండా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్నవి మనం ముందుగా స్టవ్ మీద పెట్టుకున్నాం కదా పాలు, అవి ఆ పాలు బాగా కాగినవి. ఇప్పుడు దాంట్లో మనం ముందుగా మిక్స్ చేసుకున్న కస్టర్డ్ పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి చిక్కబడే వరకు. తర్వాత షుగర్ వేసి మరోసారి బాగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని చల్లార్చుకోవాలండి. చల్లార్చుకున్నాకే నెక్స్ట్ ప్రాసెస్ చేయాలి. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను బాగా చల్లారినవి. చూడండి, ఇప్పుడు ఆ పాలని ఈ విధంగా వేసుకొని మనం ముందుగా బాయిల్ చేసుకున్న సగ్గుబియ్యాన్ని కూడా ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నాక ముందుగా సోక్ చేసి పెట్టుకున్న సబ్జా గింజలను కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ముందుగా జ్యూస్ చేసి పెట్టుకున్నాం కదా మస్క్ మిలను, దాన్ని కూడా వేసుకొని వీటిని చక్కగా మిక్స్ చేసుకోవాలి, అన్నీ మిక్స్ అయ్యే వరకు. చూడండి, మనం దీంట్లో ఇంకా షుగర్ వేయాల్సిన అవసరం అవసరం అయితే లేదు. దీన్ని ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక సర్వింగ్ గ్లాస్లో సర్వ్ చేసుకోవడమే. మనం ముందుగా నీట్గా తీసుకున్నాక మస్క్ మిల్లో కూడా నేను సర్వ్ చేస్తున్నా. పిల్లలకి ఈ విధంగా ఇంట్రెస్టింగ్గా ఇస్తే వాళ్ళు తాగడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఈ వేసవికాలంలో చల్ల చల్లగా ఈ విధంగా కూల్గా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎప్పుడు తాగేట తాగే విధంగా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.